బాబాయ్ నీతో పనుందిరా.
ముఖ్యమైన పనిలో ఉన్నారా?
నువ్వు రా ముందు లే.
అరే ఏమిట్రా అంత ముఖ్యమైన విషయం?
ప్రకాష్ అని నా ఫ్రెండ్, చాలా మంచోడు. ఆస్ట్రేలియాలో జాబ్. శాలరీ ఎంత అనుకుంటున్నావు? నెలకి లక్ష రూపాయలు. పెళ్లి చేసుకుని పది రోజులు వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. ప్రసన్నకు మంచి జోడి, సంబంధం మాట్లాడమంటావు బాబాయ్?
చెల్లెల గురించి అంత బాధ్యతగా ఆలోచించావురా. కుర్రాడు మంచివాడని నువ్వు చెబుతున్నావు కాబట్టి ఈ సంబంధం గురించి అనుమానించాల్సిన అవసరం లేదు.
కానీ వాళ్ళు కట్నంగా యాభై లక్షలు అడుగుతున్నారు బాబాయ్.
యాభై లక్షలే? అయితే ఇల్లు అమ్మేద్దాం.
అదేంటి బాబాయ్, ఈ ఇల్లు అంటే నీకు ప్రాణం కదా.
కావచ్చు, మంచి సంబంధం కదా. నా కూతురు సుఖం కన్నా నాకేది ముఖ్యం కాదురా. ఇల్లు అమ్మేసి ప్రసన్న పెళ్లి చేసేద్దాం. కానీ ఈ విషయం ప్రసన్నకు తెలియకూడదు.
ఎందుకు బాబాయ్?
ఈ ఇల్లంటే నాకు ఇష్టమని అమ్మనివ్వదు. పైగా పది రోజుల్లో పెళ్ళంటే నన్ను వదిలి వెళ్ళలేక పెళ్లి ఒప్పుకోదురా.
ఎందుకు ఒప్పుకోదు? నేను ఒప్పిస్తాను.
ప్రభా,
నువ్వు మాట్లాడుకో, నేను ఒప్పిస్తాను.
అరే
ప్రసన్న రా. బాబాయ్ నేను నీకు మ్యాచ్ ఫిక్స్ చేశాం. పేరు ప్రకాష్, ఆస్ట్రేలియాలో జాబు, వన్ ల్యాక్ శాలరీ. నా క్లోజ్ ఫ్రెండ్ అమ్మా, చాలా మంచి సంబంధం.
వద్దన్నయ్యా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు ఈ పెళ్ళి వద్దు.
ఒప్పుకోమ్మా. ఈ అవకాశం మిస్ అయిందంటే ఇంత మంచి సంబంధం మళ్ళీ దొరకదు.
అది నాన్నంటే.
నాన్న, నాన్న,
అమ్మా ఊరుకో తల్లి, ఊరుకోమ్మా, ఊరుకో తల్లి, ఊరుకో, ఏడవకు, ఊరుకో తల్లి. ఆడపిల్ల అన్న తర్వాత ఇంకో ఇంటికి వెళ్ళాల్సిందే కదమ్మా. ఊరుకోమ్మా, ఊరుకో. చూసావుట్రా పెళ్ళంటే ఎలా ఏడుస్తుందో.
నాకు ఈ పెళ్ళి వద్దు నాన్న.
తప్పమ్మా, అలా అనకూడదు.
అమ్మమ్మ అలా అనుకో, నేను బాబాయ్ ఫిక్స్ అయిపోయాం, ఈ పెళ్లి జరగాలి.
వద్దన్నానుగా, నాకు ఈ పెళ్ళి వద్దు.
తప్పమ్మా అలా అనకూడదు, ఈ పెళ్లి జరుగుతుంది, జరగాలి.
ఏంట్రా తని పెళ్ళొద్దంటుంటే ఎందుకంత ఫోర్స్ చేస్తున్నారు?
వద్దన్నానుగా.
నన్ను ఈ పెళ్లి జరగాలి, జరగాలి, జరగాలి.
ఆ ఎస్ ఎస్, ఈ పెళ్లి జరగాలి.
ఆ అబ్బాయి నీకు తెలుసా?
తెలుసు.
తెలుసు తెలుసు, కత్తి లాంటి కుర్రాడు.
ఓ
ప్రకాష్, ఆస్ట్రేలియా.
ప్రకాష్, ఆస్ట్రేలియా.
ఏంటి ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా? ప్రసన్నకు సరైన జోడియా కదా?
సూపర్ రా, మన ప్రసన్న కోసమే పుట్టాడు.
కానీ చిన్న ప్రాబ్లం.
ఏంట్రా?
కట్నం యాభై లక్షలు అడుగుతున్నారు. దానికి బాబాయ్ ఇల్లు అమ్మేస్తాడంట. ఇల్లు.
ఏంట్రా ఇల్లు అమ్మేస్తావా? రేయ్, ప్రసన్న నాకు కూతురు లాంటిదేరా. నేను కొద్ది గొప్ప సంపాదించాను. ఈ పెళ్లి ఖర్చంతా నాది.
ఆడపడుచు కట్నాలు నాకు వదిలేరా, నేను చూసుకుంటాను.
ఒరే పిచ్చోడా, మేమందరం సంతోషం పంచుకోవడానికి రాలేదురా, నీ కష్టాల్లో కూడా పాలు పంచుకునేవరా.
రేయ్, స్విట్జర్లాండ్ వెళ్ళి నేను బాగానే సంపాదించాను రా. అబ్బాయికి కారు, బంగ్లా, ఇల్లు, కట్నం ఏం కావాలో నేను ఇస్తాను. ఒరే ప్రభా, ఇట్రా.
అంకుల్ చెప్పండి.
అబ్బాయి కబురు చేయి.
దీంట్లో చిన్న ప్రాబ్లం ఏంటంటే పెళ్ళి పది రోజులు జరగాలి. ఎందుకంటే అబ్బాయి ఫారెన్ వెళ్ళిపోతున్నాడు.
పది రోజుల్లోనా? దాన్నే ఉందిరా, పెళ్లి జరిపించి ఎక్కడి నుంచి వెళదాం.
నేను అదే అనుకున్నాను రా.
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
రే, ప్రేమ అనేది చెప్తే అర్థమయ్యేది కాదురా, చేతల్లో చూపించాలి.
నిన్ను
రేయ్, నేను మాత్రం పెళ్లికొచ్చిన వాడు ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా అందరూ తిని వెళ్ళేలా చూస్తాను.
అమ్మా ఇంకెన్ని రోజులు ఉంది? ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తో.
రే, ఆ ప్రభాగా టెన్షన్ భరించలేకపోతున్నాను రా. ఎప్పుడు చూసినా నందిని ఆడనకాలే తిరుగుతుందిరా. అసలు వాడిని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
ఒక్క మాట చెప్పరా, వాడిని వేసేస్తా.
లేదురా, వేరే వేరే ఏదైనా చేయాలి.
ప్రతి ఓడు ఫోర్లు సిక్స్లు కొడతాడు, బ్యాటింగ్ ఎవరు అంటే ఎవడు నాకు ఎవడు.
గోపాల్.
ఏంటి?
ఇటు రా నాన్న, రా. ఎప్పుడు వాళ్ళతోనే ఉంటాం, మేము కూడా ఫ్రెండ్సే కదా, మాతో కూర్చో మరి.
చెప్పు ఏంటి?
ఏం లేదు, ప్రభా కోసం అమ్మాయి వచ్చింది కదా, ఎవరు?
అది అదే అదే
అంటే కొంపతీసి ప్రభాగాని లైన్ వేస్తున్నాడా ఏంటి?
చచ్చా కాదు, అదే అండి లైన్ లో పెట్టాలని ట్రై చేసింది.
చా,
ఆ లాన్ పెద్ద దాదా కదా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమని బెదిరించాడు. కానీ ప్రభా నందిని తన లవర్ అని పెద్ద స్టోరీ చెప్పి ఎస్కేప్ అయిపోయాడు తెలుసా.
ఆ దాదా పేరేంటి?
సరుకు ఇప్పుడే దొరికిందిరా.
పేరు పేరు చెప్పు.
ఏం బాబు, అందరూ తిన్నారా?
చెప్పరా మీరు వెళ్ళండి, మేము తర్వాత వచ్చి తింటాం.
ఈడేమిటా ఎలా అయిపోయాడు మళ్ళీను?
చెప్పు.
తింటే గానీ సెట్ అవ్వడం.
తర్వాత వస్తాం చెప్పు.
బాబు, తినకపోతే చచ్చిపోతాడు.
అంకుల్ ఆగండి, అంకుల్ అంకుల్ మీకే చెప్పేది ఆగండి.
బాబు.
రేయ్, నందిని నాకు కావాలరా.
అంతే కదరా, నాకు వదిలే.
నానా ప్రభా, ఓసారి డ్రామా ఈ సూదిలో దారం ఎక్కించు.
సూదిలో దారం అంటే వస్తున్నా వస్తున్నా, తిట్టుకో.
నిన్నేరా?
రే ప్రభా, ఎక్కడ్రా ఆ సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాను? ఏంటి వీడు ఇస్త్రీ పెట్టి ఆన్ చేసి వెళ్ళిపోయాడు. వీడెప్పుడు ఇంతే.
ఏమైందండి?
ఆ ఐరన్ బాక్స్ ఎవరు ముట్టుకోకండి, షాక్ కొడుతుంది.
షాక్? అయ్యో అయ్యో.
రేయ్ ఆగరా ఆగరా.
రేయ్ ఆగు, ఎందుకు రాను కొడుతున్నావు?
నీకు తెలీదు రిషి.
ఏంట్రా తెలిసేది?
రే ప్రభా, ప్రభా, రే ప్రభా, ప్రభా స్టాప్ it. రేయ్ నీకేమైనా పిచ్చెక్కిందా?
నీకేమైతే
నోర్మయ్, ముందు వెళ్ళి అతనికి సారీ చెప్పు.
నానా, అసలు ఏం జరిగిందో తెలియకుండా నువ్వు నన్ను సారీ చెప్పమంటావు?
రేయ్ సారీ చెప్పరా.
రే ఏంట్రా ఇది? ఇంత చిన్న విషయానికి చెట్టంత కొడుకుని పట్టుకొని
ఏది చిన్న విషయం? నన్ను నా ఫ్రెండ్స్ని కొట్టడం చిన్న విషయమా?
ఏయ్ రిషి ప్లీజ్
అంకుల్, ఇంట్లో నేనైనా ఉండాలి, వాడైనా ఉండాలి.
అది కదయ్యా.
రేయ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? పో అవతల పో.
రేయ్ నువ్వు ఆగరా. రిషి I'm very sorry, వాడు చేసింది తప్పే. రిషి వాణ్ణి ఇంట్లోంచి పంపించేస్తాను, నువ్వు మాత్రం వెళ్ళదు. నువ్వు పోరా. I said you get out.
నువ్వు వాడిపోమంటావు ఏంట్రా?
నోర్మయ్, నువ్వు తాగి మాట్లాడుతున్నావు, పోవతలకి.
ఏ నేను తాగలేదు, నేను చెప్పేది విను.
ఒరేయ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టు. ఇంకా నిలబడ్డావే, పో.
హనుమంతు, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఏమిట్రా ఇదంతా?
వాడిక్కడే ఉంటే మన థర్టీ ఇయర్స్ ఫ్రెండ్షిప్ చెడిపోతుందేమన్న భయం వేస్తుందిరా.
అంతంత పెద్ద మాటలు ఎందుకు నాన్న, నేను వెళ్ళిపోతాను.
ఏమైందన్నా?
ప్రభా, ఒరే హనుమంతు, ఒక్కసారి నా మాట వినరా.
ఎవరు ఏమి మాట్లాడద్దు, లోనకెళ్ళండి. Go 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 man.